అన్నమయ్య జిల్లా రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి తల్లి స్వర్ణలతను అన్నమయ్య జిల్లా వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు బేపారి మహమ్మద్ ఖాన్ ఘనంగా సత్కరించారు.
రాజంపేట వైసీపీ ఎంపీ అభ్యర్థి మిథున్ రెడ్డి తరపున మిథున్ రెడ్డి తల్లి స్వర్ణలత జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నామినేషన్ను దాఖలు చేశారు. అనంతరం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఎంపీ మిథున్ రెడ్డి తల్లి స్వర్ణలతను అన్నమయ్య జిల్లా వైసీపీ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు బేపారి మహమ్మద్ ఖాన్ ఘనంగా గజమాలతో సత్కరించారు. ఎంపీ మిథున్ రెడ్డి పట్ల మైనార్టీ నాయకులు చూపిస్తున్న ప్రేమ, ఆదరణ చాలా అభినందనీయమని ఎంపీ మిథున్ రెడ్డి తల్లి స్వర్ణలత తెలిపారు.
మ్యాక్సిమం ఒక్క ఓటు పోనే పోదు. మా అన్న అన్న మీ ఫ్యామిలీ అన్న మైనార్టీస్కి చాలా అభిమానం రాయచోటి. ఇది ఏదో ఎమోషన్గా చెప్తున్నది కాదు, ఉండేది కూడా వాస్తవం.
రేపు వేస్తానులే.
రేపు
ఎవరిని అలౌ చేయడంలో నేను కూడా బయటనే కూర్చోను. లోపల తీసుకుపోయి బయట కూర్చోను. అయ్యో, దండల బొక్కేయండి మా చాలు, వద్దులే దండల. మిథున్ వస్తే చాలు.